అందరికీ నమస్కారం అండి. గురువారం సందర్భంగా ఈరోజు గురు దక్షిణామూర్తి స్వరూపం గురించి తెలుసుకుందాము. దక్షిణామూర్తి స్వరూపం. దక్షిణామూర్తి విగ్రహాన్ని పరిశీలిస్తే కుడి చెవికి మకర కుండలం, ఎడమ చెవికి తాటకం అలంకారాలుగా కనిపిస్తాయి. మకర కుండలం పురుషుల శ్రవణాలంకారం, తాటకం స్త్రీల అలంకృతి. దక్షిణామూర్తిగా సాక్షాత్కరించినది శివశకుల సమైక్యమైన రూపమేనని తెలియజేస్తాయి. ఈ రెండు అలంకారాలు సనక సనందనాదులకు ముందు రెండుగా కనబడిన శివశక్తులే ఇప్పుడు ఏకకృతిగా దర్శనమిచ్చాయి. అందుకే దక్షిణామూర్తి అయ్య రూపమే కాక అమ్మమూర్తి కూడా అని తెలియజేస్తుంది. ఈ విషయాన్నే లలితా సహస్రంలో దక్షిణామూర్తి స్వరూపిణి అని అంటారు. సనకాది సమారాధ్య శివజ్ఞాన ప్రదాయిని అని వివరిస్తుంది. గురు దక్షిణామూర్తి ఉత్తరముఖంగా ఉంటారు. ఉత్తరం జ్ఞానదశ. ఈ దశలో కూర్చున్న స్వామిని చూస్తూ ఉన్నవారికి వెనుక భాగాన దక్షిణ దశ అంటే యమదశ. దీని భావం ఎవరు దేవుణ్ణి వైపు చూస్తారో వారు యముణ్ణి చూడరు అని, యముని చూపు మనపై పడకుండా స్వామి చూపు నిఘా వేస్తుందని, అజ్ఞానమే మృత్యువని ఉపనిషత్ చెప్తుంది. ఆత్మస్వరూపాన్ని ఎరుగకపోవడమే మృత్యువని, యముని సైతం శాసించిన మృత్యుంజయుడే దక్షిణామూర్తి. దక్షిణ అంటే దాక్షిణ్యం అని భావం. ఏ దయ వలన దుఃఖం పూర్తిగా నిర్మూలమవుతుందో ఆ దయను దాక్షిణ్యం అంటారు. ఈ లోకంలో శాశ్వతంగా దుఃఖాన్ని నిర్మూలించగలిగే శక్తి భగవంతునికి మాత్రమే ఉంది. ఆ దాక్షిణ్య భావం ప్రకటించిన రూపమే దక్షిణామూర్తి. అన్ని దుఃఖాలకు కారణం అజ్ఞానం. అజ్ఞానం పూర్తిగా తొలగిపోతే శాశ్వత దుఃఖ విమోచనం కలుగుతుంది. ఆ అజ్ఞానాన్ని తొలగించే జ్ఞాన స్వరూపిణి దాక్షిణ్య విగ్రహమే ఈ గురు దక్షిణామూర్తి. వశిష్ఠుడు కూడా తపస్సుతో దక్షిణామూర్తిని ప్రత్యక్షం చేసుకుని బ్రహ్మ విద్యను సంపాదించాడు. వశిష్ఠునకు దక్షిణామూర్తి సాక్షాత్కరించిన క్షేత్రమే శ్రీకాళహస్తి. అందుకే ఇప్పటికీ ఆలయంలో ప్రవేశించగానే దక్షిణామూర్తి విగ్రహం కనబడుతుంది. ఇది జ్ఞాన ప్రధాన క్షేత్రం. ఇక్కడ శక్తి పేరు కూడా జ్ఞాన ప్రసూనాంబ కావడం మనం గమనించవలసిన విషయం. రుద్రయతే దక్షిణ ముఖం తేనా మాం పాహి నిత్యం. ఓ రుద్ర, నీ దక్షిణ ముఖంతో నిత్యం మమ్ము రక్షించు అని శ్వేతస్వరోపనిషత్తు దక్షిణామూర్తిని ప్రార్థించింది.
పరమ జ్ఞానమూర్తి అయిన ఆ ఆది గురువును స్తుతిస్తూ ఆదిశంకరులు రచించిన దక్షిణామూర్తి స్తోత్రమే బహుళ ప్రసిద్ధి చెందింది. కనీసం ప్రతి గురువారం ఆ దక్షిణామూర్తి స్తోత్రం చదివితే పిల్లలకి జ్ఞానం పెరుగుతుందండి. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తియే నమః అనే కనీసం ఈ రెండు వాక్యాల శ్లోకం చదివినా కూడా చాలు. దక్షిణామూర్తి సకల జగద్గురుమూర్తి కనుక స్వామి ఆరాధన సకల విద్యను ప్రసాదిస్తుంది. ఐహికంగా బుద్ధి శక్తిని వృద్ధి చేసే విద్యలను అనుగ్రహించే ఈ స్వామి పారమార్థికంగా తత్వజ్ఞానాన్ని ప్రసాదించే పరమదైవం. కనుక ప్రతి గురువారం ఈ దక్షిణామూర్తిని, ఈ దక్షిణామూర్తి స్తోత్రాన్ని పిల్లల చేత చదివించి వాళ్ళు జ్ఞానం పెంపొందించేదానికి మనము సహాయపడదామండి. ఓం శ్రీ దక్షిణామూర్తి స్వామియే నమః.